తెలుగుదేశం పార్టీ కింది స్థాయి నాయకుల బెదిరింపులు తట్టుకోలేకపోతున్నామని నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలోని ఓగూరు గ్రామ అంగన్వాడీ కార్యకర్త కందుకూరు సబ్ కలెక్టర్ కి చెప్పుకున్న సంఘటన సోమవారం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే టీడీపీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఓగూరు మండల టీడీపీ నాయకులు అంగన్వాడీ కార్యకర్తను తన ఉద్యోగానికి రాజీనామా చేపించి ఆ స్థానంలో మరొకరిని పెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని సిఐటియు నాయకులు తెలుపుతున్నారు. వారి బాధల నుండి విముక్తి కలిగించమని అంగన్వాడీ కార్యకర్త మా దృష్టికి తీసుకువచ్చిందని, దాంతో బాధిత అంగన్వాడీ కార్యకర్తతో స్థానిక సబ్ కలెక్టర్ దృష్టికి వినతి పత్రం అందజేశామన్నారు. టీడీపీ నాయకులు బెదిరింపులు మానుకోకపోతే ఉద్యమ కార్యాచరణ తప్పదని వారు హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు నన్ను ఇబ్బందులు పెడుతూ నన్ను రాజీనామా చేయమని హింసిస్తూ మనోవేదనకు గురి చేస్తున్నారని నెల్లూరు జిల్లా కందుకూరు మండలంలోని ఓగూరు గ్రామ అంగన్వాడీ కార్యకర్త ఆవేదనను వ్యక్తం చేస్తుంది. టీడీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఎలాగైనా సరే నా చేత రాజీనామా చేయించే ప్రయత్నాలు చేస్తూ నన్ను ప్రతినిత్యం నీడలా వెంటాడుతున్నారని, వారి నుండి నన్ను కాపాడాలని సిఐటియు వారి ద్వారా కందుకూరు సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజకు వినతి పత్రం అందించామని అంగన్వాడీ కార్యకర్త తెలిపింది. వారు పెడుతున్న ఇబ్బందులను ఎవరికి చెప్పుకోవాలి అర్థం కాక ముందుగా ఐసిడిఎస్ అధికారులకు తెలపడం జరిగిందని, వారు వచ్చి పరిశీలించి వెళ్లడం జరిగిందన్నారు. స్పందించిన సబ్ కలెక్టర్ సమస్యను సంబంధిత సిడిపిఓ, పోలీస్ వారి ద్వారా పరిష్కరించేలా చూస్తారని ఆమె హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఎస్ఏ గౌస్ కుమార్, అంగన్వాడీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నేను ఓగూరు గ్రామంలోని అంగన్వాడీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. గత 13 ఏళ్ల నుంచి నేను అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తుంటే నాకు ఎటువంటి ఇబ్బంది కానీ ఒత్తిళ్ళు కానీ ఏమీ లేవు. ఇప్పుడు ప్రభుత్వం మారిన విధానం మీద కొంతమంది అధికారంలో ఉన్నటువంటి నాయకులు అయితేనేమి ఎవరైతేనేమి నా మీద కొంచెం ఒత్తిడి చేయడం ఎక్కువ అయిపోయింది. ఎలాగా అంటే నీకై నువ్వు రిజైన్ చేస్తావా, లేక మేమే ఏమన్నా ఇబ్బంది పెట్టి ఒత్తిడి చేసి నిన్ను తీసేయమంటావా అని చెప్పని నాతోనే బెదిరింపులకు మాట్లాడుతున్నారు. ఇంతకు ముందు కూడా నా మీద 4-5 సార్లు అర్జీలు ఇవ్వటం మా యొక్క ప్రాజెక్టుకి సంబంధించి ఇచ్చారు. మా పైన ఉన్నటువంటి అధికారులు అందరూ వచ్చి నా ఏరియాలోని తల్లులందరినీ పిలిచి వాళ్ళ నుంచి స్టేట్మెంట్ కూడా తీసుకోవటం జరిగింది. వాళ్ళందరూ నా వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు, మాకు అంగన్వాడీ వర్కర్ మాకు బాగానే పనిచేస్తున్నారు స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ వాళ్ళని బెదిరించి చేసి నా దగ్గరకు వచ్చేటువంటి తల్లులను కానీ పిల్లలను కానీ నా దగ్గరకు రానివ్వకుండా చేసిందే కాక మళ్ళీ మళ్ళీ అదే పనిగా వచ్చి ఫొటోస్ తీయటము చేయటము, ఎలా అంటే అలా చేయటము, మిస్బిహేవియర్గా ఎలా అంటే మాట్లాడటము చేయటము చాలా ఇబ్బందికరంగా ఉంది నాకు. అదీ కాక ఒకేసారి 10 మంది గుంపుకు ఒక ఆడ మనిషిగా నేను వర్కర్గా పనిచేస్తుంటే వచ్చి నువ్వు స్కూల్ టైంలో అలా వచ్చి చేయటం నాకైతే చాలా ఇబ్బందికరంగా ఉంది సార్. కాబట్టి నాకైతే భద్రత కల్పించాలని చెప్పి నేను మరీ మరీ కోరుతున్నాను. నాకైతే నేను ఒక్కదాన్ని లేడీస్నే ఉంటాను కాబట్టి సెంటర్ టైంలో నాకు ఏదైనా ఇబ్బంది జరుగుద్దేమోనని మరీ ముఖ్యంగా నేను ఇది చెప్పడం జరుగుతుంది. ఈ విషయమే నేను సబ్ కలెక్టర్ మేడం గారికి చెప్పడం జరిగింది. సరేనమ్మా చూస్తాము అని చెప్పానన్నారు. నాకైతే ఏదైనా సరే మీరు మంచి చేస్తారని కోరుతూ నేను ఈ విధంగా చెప్పడం జరుగుతుంది సార్. ఇంతకు ముందు కూడా చాలాసార్లు ఇదే విధంగా జరిగింది. ఇది మళ్ళీ జరగకుండా ఉండాలని అనుకుంటున్నాను.
నన్నైతే ఓగూరు గ్రామంలోనే అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్నాను సార్ నేను. నన్నైతే స్థానిక నాయకులు అయితే మరీ ముఖ్యంగా పల్లె రఘుబాబు అనే ఒక అతను, ఏపూరి మనోహరరావు, అండ్ర సురేష్ బాబు, మరీ మరీ ముఖ్యంగా అసలు వీళ్ళైతే చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్ నన్ను. వీళ్ళు కేవలం నా దగ్గర ఫుడ్ తీసుకునే వాళ్ళు అయితే అనుకోవచ్చు సార్, నా దగ్గర ఫుడ్కి ఎటువంటి సంబంధం లేదు. వీళ్ళు ఊరికి నాయకులుగా తిరిగేవాళ్ళు. వీళ్ళని చూసుకొని ఇంకొంతమంది గడ్డం కేసువులు, నూకతోటి మాలీరావు, అండ్ర ఏడుకొండలు, ఇలా ఒకరు చూసి ఒకరు అన్నట్టుగా 10 మంది వచ్చి అయితే నన్ను మరీ ఇబ్బంది పెడతా నా సెంటర్ దగ్గరకు వచ్చి చాలా మిస్బిహేవియర్ కూడా చేస్తున్నారు సార్. ఎలా పడితే అలా మాట్లాడటం, నువ్వు కేవలం ఒక ఆడదానివి కాబట్టి ఊరుకుంటున్నాము, ఆడదానివి కాబట్టి మా పద్ధతి మా వేరు వేరు వేరుగా ఉంటుందని చెప్పని ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు సార్. దీనికోసమే సగం నాకు భయం ఎక్కువ వేసేసి నా ఉద్యోగ భద్రత కోసం నేను మరీ మరీ ముఖ్యంగా ఇక్కడికి రావడం జరిగింది సార్. అంటే ఇప్పుడు నన్ను ఒత్తిడి చేసేవాళ్ళు మాత్రం మరీ మరీ ముఖ్యంగా చెప్తున్నారు సార్, టీడీపీకి సంబంధించిన వాళ్ళు సార్. వాళ్ళు ఒకటే చెప్తున్నారు సార్, మీరు మాకు ఇష్టం లేదు వర్క్ చేయడం, మా ప్రభుత్వం మారింది కాబట్టి మా ప్రభుత్వం వాళ్ళనే పెట్టి చేయించుకుంటామని అన్నారు సార్ నాతోటి. అయితే నేనేమన్నానంటే మీ ప్రభుత్వం మళ్ళీ ఇంకోరు పెట్టుకున్న వాళ్ళని ఇదే కదా వర్క్ చేసేది, నేను అదే వర్క్ కదా చేస్తాను, మీకు వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే ఇవన్నీ మాకు కుదరదు, మా పార్టీ మారింది కాబట్టి మా పార్టీ వాళ్ళనే మేము పెట్టుకుంటాము, నువ్వు అదర్ పార్టీ వైసీపీ తరఫున ఉన్న వాళ్ళతోటి నువ్వు బాగా ఏకంగా ఉంటున్నావు, నువ్వు అలా ఉండటము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళటం కూడా మాకు నచ్చట్లేదు సగం, అందుకోసమని నిన్ను ఒత్తిడి చేయడం జరిగిందని వాళ్ళే నాతో సమయంగా చెప్పారు సార్.
ఓగూరు గ్రామం ఎస్సీ కాలనీకి సంబంధించి అంగన్వాడీ టీచర్ని 17వ తేదీ ఒక ఐదుగురు సెంటర్కి వచ్చి నువ్వు రాజీనామా చేస్తావా లేదా అని చెప్పి బెదిరించారు. దీన్ని మేము anganwadi workers and union helpers union తరఫున, సిఐటి తరఫున ఖండిస్తూ ఉన్నాం. పార్టీల పరంగా కనుక ఆ బెదిరింపులు చేస్తే మేము గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి చెబుతున్నాం, పై నాయకత్వానికి చెబుతున్నాం, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆలోచించాలని చెప్పి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు ఎగ్జామ్ ద్వారా సెలెక్ట్ అయ్యి వాళ్ళ విధుల్ని వాళ్ళు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఎవరిని తీసేసే హక్కు, మార్చే హక్కు లేదు. ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి తప్ప అధికారులు ఉద్యోగస్తులు ఎక్కడికి పోరు. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటి ఘటన ఇంకోసారి కనుక జరిగితే వాళ్ళకి సరైన బుద్ధి కూడా మేము చెబుతామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈ నెల 12వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా anganwadi workers and helpers union CITU ఆధ్వర్యంలో అన్ని ప్రాజెక్టు కేంద్రాల వద్ద ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ప్రధాన అంశం ఈ రాజకీయ వేధింపులు చేస్తూ ఉన్నారు అన్ని చోట్ల. కొన్ని చోట్ల బహిరంగంగా బయటకు వస్తున్నాయి, కొన్ని చోట్ల బయటికి రావట్లేదు. తక్షణం మానుకోవాలని చెప్పేసి ధర్నా జరుగుతూ ఉంది. అదే సందర్భంగా 42 రోజులు సమ్మె జరిగి 12వ తేదీ నాటికి సంవత్సర కాలం అవుతా ఉంది. ఆ సమ్మె సందర్భంగా అప్పుడున్న ప్రభుత్వం రాతపూర్వకంగా మినిట్స్ రాసి ఇవ్వటం జరిగింది. అప్పుడు ప్రతిపక్షంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. మేము అధికారంలో వచ్చిన మరుక్షణం మీకు గ్రాడ్యుటీ ఇస్తాం, అలాగే మినిట్స్ ప్రకారం మీ ఒప్పందాలను అమలు చేస్తామని చెప్పి హామీ చేశారు, హామీ చెప్పారు. ఇప్పటికీ 5-6 నెలలు సుమారు ప్రభుత్వం వచ్చింది, ఇంతవరకు పరిష్కారం కాలేదు. ఈ కార్యక్రమాల మీద కూడా మేము 12వ తేదీ అన్ని ప్రాజెక్టు కేంద్రాల వద్ద ముట్టడి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి మేము సిఐటియుగా కోరుతాము.
ప్రాజెక్టులో గత 13 ఏళ్లుగా పనిచేస్తున్న అంగన్వాడీ కార్యకర్త అయిన ఏపూరి కళ్యాణి పైన అదే గ్రామంలోని హరిజనవాడకు చెందిన స్థానిక అధికార పార్టీ నాయకులు ఏపూరి మనోహర్ బృందం అక్రమంగా వెళ్ళి అనధికారికంగా సెంటర్కి వెళ్ళి అక్కడున్న అంగన్వాడీ కార్యకర్త కళ్యాణ్ పైన వేధింపులకు పాల్పడటం, ఉద్యోగం నుంచి తొలగిస్తామని బెదిరించటం, ఇలాంటి చర్యలకు అధికార పార్టీ స్థానిక నాయకులు పాల్పడుతున్నారు. ఇది సరైనది కాదు. తక్షణమే ఈ వేధింపులు అట్లనే బెదిరింపులు ఉపసంహరించుకోవాలని CITU Anganwadi workers and helpers union తరఫున మేము ప్రభుత్వాన్ని, అధికారుల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఇలాంటి ఘటనలు జూన్ 12వ తేదీన ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో అనేక మంది అంగన్వాడీ కార్యకర్తలపైన, అట్లనే హెల్పర్లపైన, చిరుద్యోగులపైన వేధింపులు జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని సంబంధిత మన స్థానిక శాసనసభ్యులు దృష్టికి మేము తీసుకెళ్ళాం, చెప్పాము. మీ స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో గ్రామ స్థాయిలో ఉన్న నాయకుల్ని మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మేము మా మనుషుల్ని పెట్టుకుంటాం అనే విధానం వెంటనే ఉపసంహరించుకోమని చెప్పాం. ఎందుకంటే వీళ్ళు ఇంటర్వ్యూ పద్ధతి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 30%, అట్లనే సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం 60% నిధులతో ఈ ఐసిడిఎస్ సెంటర్లు ఏవైతే ఉన్నాయో అవి రన్ అవుతూ ఉన్నాయి. అందువలన దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం పాత్ర చాలా తక్కువ, కేంద్ర ప్రభుత్వమే ఒక ప్రధాన పాత్ర పోషిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వాన్ని మేము గత ప్రభుత్వ హయాంలో 42 రోజులుగా ఆందోళన సమ్మె పోరాటం చేసి మాకు ఉద్యోగ భద్రత కల్పించండి, అట్లనే మాకు గ్రాట్యుటీ ఇవ్వమని ఆందోళన చేస్తే ప్రభుత్వం అంగీకరించింది.
ఆ మినిట్స్ సమ్మె మినిట్స్ నోట్ అయినాయి. అప్పుడు సంబంధిత సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఈ మినిట్స్ నోట్ చేసి, మేము ఏ ప్రభుత్వం వచ్చినా ఇవి అమలు చేస్తాము, అంగన్వాడీల కోరికలు మేము తీరుస్తాము, పరిష్కరిస్తాము, మీరు సమ్మె విరమించమని కోరారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కోరిక మేరకే ఈ సమ్మెని విరమించుకున్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము గత ప్రభుత్వంలో కదా మేము చేస్తాము చెయ్యి అని తాత్సారం చేస్తూ ఉన్నారు. అందువల్ల దీనిపైన 12వ తేదీన ఈ నెల 12న మేము ప్రాజెక్ట్ ఆఫీసుల వద్ద అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లతో ఆందోళన చేస్తూ ఉన్నాం. మరి కందుకూరు నియోజకవర్గంలో అట్లనే ఎక్స్క్లూజివ్గా కందుకూరు మండలంలోనే ఈ కళ్యాణి సెంటర్ పైనే కాకుండా ఇంకా ఓగూరులో ఒక 2-3 సెంటర్ల పైన ఈ అంగన్వాడీ కార్యకర్తల్ని, హెల్పర్లని బెదిరించడం, ఉద్యోగాల నుండి మీరు మానుకోండి, లేకపోతే మేము తొలగిస్తాం, మేము మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసేస్తామని ఇలాంటి బెదిరింపు చర్యలకు పాల్పడటం స్థానిక నాయకులకు సరికాదు. ఇది తక్షణమే మానుకోవాలి. శాసనసభ్యులు కూడా దీని మీద జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకొని సంబంధిత నాయకులని, స్థానిక నాయకుల్ని కట్టడి చేయకపోతే పెద్ద ఎత్తున యూనియన్ నేతృత్వంలో అంగన్వాడీలందరినీ సమీకరించి ఈ వేధింపులు, బెదిరింపులపైన మేము ఆందోళన చేయక తప్పదని మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ కూడా ఈ చిరుద్యోగుల్ని గత ప్రభుత్వంలోనే ఇచ్చారు, జీవో ఇచ్చారు. చిరుద్యోగులు రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళని తీసేయడానికి లేదు, అట్లనే తొలగించడానికి లేదు అని ఉత్తర్వులు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఆ ఉత్తర్వులను తూచా తప్పకుండా ఇక్కడ సబ్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో సబ్ కలెక్టర్ గారిని మేము ఇప్పుడు కోరాము, అర్జీ ఇచ్చాము. పూజా మేడం గారు మేము ఈ ఏదైతే ఈ బెదిరింపులు అట్లనే వీళ్ళ తొలగిస్తామనే చర్యలు ఉన్నాయో వీటిపైన పోలీస్ అధికారులతోటి, ఐసిడిఎస్ అధికారులతోటి అట్లా మేము మాట్లాడి పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీ అమలు కాకపోతే రాబోయే కాలంలో మేము ఉద్యమానికి కూడా సన్నద్ధమవుతామని ఈ సందర్భంగా AP Anganwadi workers and helpers union Kandukur project తరఫున సిఐటియుగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. జీవీబీ కుమార్, సిఐటియు జిల్లా నాయకులు.